ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీ గారికి స్వర్ణమాలమ్మకు నమస్కరించుకుంటూ, ఏలూరు తరపున ఆత్మందులకు ఇక్కడ ఉన్న పెద్దలందరూ నమస్కరించుకుంటూ, మేము వచ్చి ఒక ఐదు సంవత్సరాలు అయింది. సేవాభాగంలో ఫస్ట్ నుంచి ఉన్నాం. అలాగే శంకర రాంబాబు గారు అని ఒక యాభై లక్షల రూపాయలతో సొంత క్యాష్తో వాళ్ళ పొలంలో పిరమిడ్ కట్టారు. అది మేమే వర్క్ చేసి అక్కడే ఉంటూ ప్రతి పౌర్ణమికి అక్కడ క్లాస్ జరుగుతుంది. ఒక వంద మంది నూట ఇరవై మంది భోజనం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎప్పుడూ పొలంలో ప్రకృతి వ్యవసాయం, గోశాల అన్నీ ఉన్నాయి సార్. అక్కడ చూసుకుంటూ అలాగే ఏలూరులో మూ నాలుగు ఆధారాలు క్లాసులు జరుగుతుంటాయి. ఒక ఆధారం గ్యాప్ వచ్చింది. ఏం చేయాలనుకున్న టైంలో ఎప్పుడూ క్లాసులైనా ర్యాలీ చేయాలని గట్టిగా ఆలోచించి వినేవాళ్ళు వింటున్నాం, చూసేవాళ్ళు చూస్తున్నాం, ఇది ఊర్లోకి వెళ్ళాలని మూడో ఆదివారం బాధ్యత గట్టిగా తీసుకుని మాకు ధ్యానం చెప్పిన అతను తాపిమేశ్వర సీని గారు సార్. ఆయన చెప్తే నేను ఫస్ట్ మా ఇంటికాడ మా ఊర్లో పెడతానని ఎన్టీఆర్ కాలనీలో పెట్టాం. ప్రతి మూడో నెల మూడో ఆదివారం శాఖాహార ర్యాలీ అద్భుతంగా జరుపుతున్నాం సార్. ఇప్పుడు రేపు వచ్చే ఆదివారం నాలుగో నెల అవుతుంది. దీనికి రాష్ట్రంలో ఎక్కడున్నా బండి శ్రీనివాసరావు గారు ప్రతి నెల మూడో ఆదివారం హాజరవుతా ఉన్నారు. ఆ బాధ్యత బాగా తీసుకున్నాం. ఈ శేషగిరిరావు గారు, రాధా మేడం గారు, ఎన్ఎన్ ప్రసాద్ గారు వాళ్ళ సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇంకా ముందు ముందు ఇంకా బాగా చేస్తాం సార్. ఏదైతే ఈ సేవా గుణం ఉందో ఇంకా పెంచి సేవాదళ ఆధ్వర్యంలో బాగా ర్యాలీలు ముమ్మరగా చేస్తాం. Thank you sir, thank you.